గుడ్ మార్నింగ్ పిల్లలు. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్. అందరూ స్కూల్కి వచ్చారా? Very good. ఈరోజు మన స్కూల్లో ఏం చేస్తామంటే ఈరోజు అక్షరాభ్యాసం చేద్దాం. ఆ? ఈ దేవుడు ఏం దేవుడు నాన్న?
అమ్మవారి.
కాదు, సరస్వతీదేవి. అందరూ ఒకసారి అమ్మవారికి దండం పెట్టుకోండి. అందరూ పెట్టుకోవాలా? ఒక చిన్న దేవుంది చిన్న పాట చెప్తా, అందరు చిన్నగా పలకండి, గట్టి గట్టి పలకొద్దు, సరేనా? ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు దేవి సరస్వతి నమస్తుభ్యం. అందరూ దండం పెట్టుకోండి. ఈరోజు మన మహిధర్కు అక్షరాభ్యాసం చేపిద్దాం, సరేనా? అందరు నిశ్శబ్దంగా కూర్చోండి. పట్టుకున్నాను. ఓం అందరూ చెప్పండి. ఓం ఓం. గుడ్. ఈ బాబు పట్టిస్తారా? బాగా కూర్చో.
మేడం పట్టించండి.
ఏది?
ఓం.
ఆ
మేడం ఆ.
ఆ ఆ ఆ ఆ. నువ్వు పట్టుకోమ్మా, నువ్వు పట్టుకో. దగ్గరికి రా లక్ష్మి. లక్ష్మి. ఆ ఆ. ఇట్లా పట్టుకో, ఇటు పట్టుకో, చెప్పు. బాగా కూర్చోనా, పట్టుకో, పట్టి పాప పట్టుకో, అమ్మ చేయి పట్టుకో. అన్నీ దానిపైన రుద్దు. ఓ ఓ. గుడ్. పట్టుకున్నానా? బాగా కూర్చో. ఏ మన దాత్రికి కూడా ఈరోజు అక్షరాభ్యాసం చేస్తున్నాం. దాత్రి చెప్పు నాన్న. ఓ. నువ్వు పట్టుకో బామ్మ, పట్టుకో, నువ్వే పట్టుకో. ఓ చెప్పండి అందరూ. ఓ ఓ ఓ.
గుడ్. నువ్వు వెనక్కి జరుగు, స్వప్న ఇట్లా వస్తుంది. ఇట్రా మా స్వప్న, ఇట్లా రా. నువ్వు అట్లా ఇట్రా స్వప్న దగ్గరికి రా. గుడ్. పట్టుకోనా? ఇదో ఏ మన నిషితాకు కూడా ఈరోజు అక్షరాభ్యాసం చేపిస్తున్నాం. నిషితాకు ఓం చెప్పండి అందరూ. ఓం ఓం ఓం. Very good. అమ్మ దగ్గర కూర్చొని రాసుకో. చూడు ఎంత బాగా రాస్తుందో నిషిత కూడా. బల్పం పట్టుకుని చూడు. నువ్వు రాసుకో నాన్న, నువ్వు కూడా అట్లే రాసుకో. Very good. మనకు ఈరోజు నలుగురు పిల్లలు అక్షరాభ్యాసం నేర్చుకున్నారు. ఇట్లంతా గీకకూడదు నాన్న, బాగా కూర్చో. నలుగురు నలుగురు దాన్ని తీసుకురా.
అక్క సుధక్క, యక్షికి నేర్పి.
ఎస్వి ఇట్రా నాన్న, ఎస్వి ఇట్రా. స్లేట్ అక్కడ పెట్ట, ఇట్రా దా. అమ్మయ్య దా ఇట్రా. అమ్మయ్య, వెరీ గుడ్. ఈరోజు యశ్విత కూడా అక్షరాభ్యాసం. బల్బ్ మీద నాన్న, బల్బ్ ఇటు నాన్న, మళ్ళీ ఇస్తా, మళ్ళీ ఇస్తా, పట్టుకో. రే యశ్విత కూడా ఈరోజు అక్షరాభ్యాసం నేర్చుకుంటుందిరా బాగా. ఓం చెప్పు నాన్న యశ్వి. ఓం ఓం ఓం. చూడు ఎంత బాగా పలుకుతుంది యశ్వి. Good girl.
నేనా నేను నేనా నేనా
పోయిందా? మీరు కూడా మంచి పిల్లలు.
మణికంఠకు కూడా రా.
సిగ్నల్ అమ్మా, వీడియో అయిపోయినాక ముందు సిగ్నల్ పోదు.
మణికంఠకు
మణికంఠ నువ్వు కూడా రా. లేనా నువ్వు లే, అట్లా కూర్చో, అట్లా కూర్చో, పట్టు రా మణికంఠ. దా ఇటుకు రా, నువ్వు పక్కకు రా. గుడ్, వెరీ గుడ్. పట్టుకో.
బాగా కూర్చో నానా.
చేతులు.
మణి బాగా కూర్చో.
ఏ మణికంఠ కూడా ఈరోజు అక్షరాభ్యాసం, అక్షరాలు నేర్చుకుంటున్నాడు. చెప్పు నాన్న. ఓం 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 ఓం. అందరూ క్లాప్స్ కొట్టండి. క్లాప్ క్లాప్ గట్టిగా. అక్షరాభ్యాసం బాగా నేర్చుకున్నారు కదా మన పిల్లలు. మా ఒక్కొక్క బిడ్డ.